Hi అండి, this is రాగా. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఉండేటువంటి క్యారెట్ రవ్వ కేసరిని అయితే చేద్దామండి. ఇది చాలా టేస్టీ రెసిపీ అండి. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ముందుగా క్యారెట్ని సన్నగా తరుముకున్నానండి. దీనికైతే క్యారెట్ని సన్న బెజ్జాలతోటే తురుముకోండి. ఒక కప్పు వరకు అయితే తీసుకున్నాను క్యారెట్ తురుముని. తరువాత ఒక ముప్పావు కప్పుకైతే బొంబాయి రవ్వను తీసుకున్నానండి. తరువాత ఒక గిన్నెనైతే పెట్టేసుకొని మనము నెయ్యినైతే యాడ్ చేసుకుందామండి. నేనైతే ఒక 3 స్పూన్ల వరకు నెయ్యినైతే తీసుకున్నానండి. దానిలోకి ముందుగా జీడిపప్పునైతే వేయించుకుంటానండి. మీకు ఇంకేమన్నా కావాలంటే డ్రై ఫ్రూట్స్ వాటిని కూడా యాడ్ చేసేసుకోండి. నేనైతే జీడిపప్పులనే వేస్తున్నాను దీనిలోకి. ఇప్పుడు ముందుగా జీడిపప్పులు అయితే వేగిపోయినాయండి. వాటిని అయితే పక్కనైతే తీసి ఉంచుకుందామండి జీడిపప్పుల్ని. మరీ నల్లగా వేయించొద్దండి, చేదొచ్చేస్తాయి జీడిపప్పులు. తరువాత ఆ నెయ్యిలోనే మనం తురుము పెట్టి ఉంచుకున్నటువంటి క్యారెట్ని కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలండి. పచ్చివాసన పోవాలండి క్యారెట్. ఆ విధంగా అయితే వేయించుకోవాలి. కొంచెం సేపు సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, క్యారెట్ చక్కగా మగ్గిపోతుందండి నీట్గా. ఇప్పుడైతే మగ్గిపోయిందండి క్యారెట్. దానిలోకైతే రవ్వను కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే విధంగా అయితే వేయించుకుందామండి బొంబాయి రవ్వను కూడాను. రవ్వ కూడా చక్కగా వేగిపోయిందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. క్యారెట్ కలర్ అయితే రవ్వకైతే వచ్చేసిందండి. మనం సపరేట్గా ఏం కలర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి ఈ క్యారెట్ రవ్వ కేసరికి. క్యారెట్ వలన మంచి కలర్ అయితే వస్తుందండి. ఇప్పుడు నేను చూపించే గిన్నెతోటి ముప్పావు కప్పు వరకు రవ్వనైతే తీసుకున్నానండి. అలాగే ముప్పావు కప్పు 3 కప్పులు అలాగే వాటర్ని అయితే తీసుకుంటానండి. 2.5 కప్పులు వాటర్ని అయితే తీసుకుంటాను నేను. ఏమీ లేదండి, 1కి 3 వాటర్ అయితే తీసుకోవాలండి. నేనైతే పక్కన వేడి వాటర్ని అయితే కాచి పెట్టుకున్నానండి కొలతగా. దాన్ని అయితే యాడ్ చేసేసుకున్నాను రవ్వలోకి. ఉండలు లేకుండా కలబెట్టేసుకోండి. ఇప్పుడు చక్కగా ఉడకబట్టిందండి రవ్వ. ఈ టైంలోనే మనము పంచదారని కూడా యాడ్ చేసుకుందామండి. మనం ఏ గిన్నెతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కొలత ప్రకారంగా పంచదారని కూడా తీసుకోండి. నేను ముప్పావు కప్పు రవ్వనైతే తీసుకున్నానండి. పంచదారని కూడా ముప్పావు కప్పే తీసుకున్నానండి.
కొలతకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చక్కగా పంచదార కూడా కరిగిపోయి రవ్వ కూడా మెత్తగా ఉడికిపోవాలండి. అందుకని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకున్నామనుకోండి, రవ్వ చక్కగా ఉడికిపోతుందండి పర్ఫెక్ట్గా. ఈ రవ్వ కొంచెం దగ్గర పడిన తర్వాత కొంచెం నెయ్యినైతే మళ్ళీ యాడ్ చేసుకుందామండి. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ టైంలో మరి కొంచెం నెయ్యినైతే యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకుని మూత అయితే పెట్టేసుకుందామండి. చూసారా, పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయిందండి carrot rava kesari. దీనిలోకి ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. స్మెల్ చాలా బాగుంటుంది. తరువాత మనం వేగించి పక్కన ఉంచుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుందామండి. తరువాత పైన కొంచెం నెయ్యినైతే యాడ్ చేసుకోండి. మళ్ళా ఈ రవ్వ కేసరికి ఎంతైనా కొంచెం నెయ్యి ఎక్కువగానే పడుతుందండి, చూసి వేసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే carrot rava kesari అయితే రెడీ అయిపోయిందండి. మనం సపరేట్గా ఏం కలర్స్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. క్యారెట్ వలన ఈ రవ్వ కేసరికి మంచి కలర్ అయితే వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇది ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇది ఎంతో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అని చెప్పచ్చండి. పిల్లలకైతే మనం ఈ విధంగా ఇవ్వచ్చండి క్యారెట్ని.